Jagtial పట్టణం మోచి బజార్లో భగత్ సింగ్ నూట పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఆయన వెంట పలువురు కాంగ్రెస్ నాయకులు, భగత్ సింగ్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
భరతమాత దాస్య శృంఖలాలను దించడానికి విరోచితంగా సామ్రాజ్యవాదాన్ని విరోచితంగా పోరాడి అమరులైన షహీద్ భగత్ సింగ్ నూట పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకొని భగత్ సింగ్ త్యాగాలను స్మరించుకునేందుకు ఈ సోదరి మన అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు వాళ్ళు సహ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు వాళ్ళందరూ సహకరించి ఈరోజు భగత్ సింగ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వన్ ఇయర్ అయింది. కృతజ్ఞ ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు. భగత్ సింగ్ త్యాగాలను స్మరించుకోవడము అనేది మనకు అవసరము. భగత్ సింగ్ ఒకటే కాదు, షహీద్ రాజ్గురు, సుఖదేవ్, థాపర్ వీళ్ళందరూ కలిసి విప్లవోద్యమంలో పాల్గొన్నారు. అనేక త్యాగాలు చేసి అతి చిన్న వయసులోనే భగత్ సింగ్ ఇరవై మూడవ ఏటనే పురికొయ్యల ముద్దాడి తన అమూల్యమైన ప్రాణాలను భగత్ మాత సేవలో అర్పించిండు. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు.
నిజంగా కూడా ఇరవై మూడు సంవత్సరాల వరకే ఉరికోయను ముద్దాడినటువంటి వ్యక్తి భగత్ సింగ్ గారు. కారణం, ఈ దేశ మాత సంఖ్యను తెంచి ఈ భారతదేశానికి స్వతంత్రం అందించడమే ధ్యేయంగా తన ఊపిరున్నంత వరకు భగత్ సింగ్ అనేటువంటి వారు ఏది భూమి ఆకాశం ఉన్నంత వరకు ఉంటాడనే విషయాన్ని నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా భగత్ సింగ్ గారిని అకారణంగా అప్పుడున్నటువంటి బ్రిటిష్ వారు ఉరికొయ్యలు ఎక్కించేటువంటి క్రమంలో ఒక ముందు ఒక రోజు ముందర ఆ యొక్క సంబంధించినటువంటి పోలీస్ అధికారిని నేను చివరి కోరిక ఏంటంటే, నా యొక్క చివరి కోరిక ఈ స్టేషన్ ఏదైతే జైలును శుభ్రపరుస్తుందో ఆ యొక్క అమ్మతో నేను అన్నం తినాలి అని చెప్పి ఒక చివరి కోరిక కోరడం జరిగింది. చివరి కోరిక కూడా ఆ అమ్మతో అన్నం తిన్న తర్వాత ఉరికొయ్యలు ఎక్కిన తర్వాత కూడా అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ వారు కనీసం మానవత్వం లేకుండా ఆయన శవాన్ని కూడా వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పలు చెప్పలేదు. బ్యాక్ నుంచి వెనక నుంచి తీసుకెళ్ళి మూడు ముక్కలుగా చేసి మరి అక్కడ ఉన్నటువంటి పాయలో పడేసిన సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను.
ఈరోజు Jagityal పట్టణంలో భగత్ సింగ్ యువసేన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఆ సంస్థ వాళ్ళ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈనాడు నూట పద్దెనిమిదవ జయంత్యుత్సవం సందర్భంగా భగత్ సింగ్ ఒకసారి మనం మనన చేసుకోవడము, మనం వారి యొక్క జన్మదినోత్సవాన్ని భగత్ సింగ్ యువసేన ఆధ్వర్యంలో నిర్వహించడము యువత నిజంగా చెప్పాలంటే ఈ భగత్ సింగ్ యువసేన అనేది చాలా మంచి ఒక మంచి స్ఫూర్తి తీసుకొని యువతకు స్ఫూర్తి తీసుకున్నది. ఎందుకంటే Jagityal పట్టణంలో ఎందరో యువకులు ఉన్నారు, కానీ ఇవల్ల వీళ్ళందరూ దాదాపు ఇరవై మంది సభ్యులు ఒక యువసేన ఏర్పరచుకొని భగత్ సింగ్ జయంతోత్సవాన్ని నిర్వహించుకోవడం అంటే మన యొక్క యువతకు చాలా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి అమరుడు, యువకులకు స్ఫూర్తిదాత, విప్లవోద్యమ నాయకుడు భగత్ సింగ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాలను మరి ఘనంగా నిర్వహిస్తున్నటువంటి Jagityal పట్టణానికి చెందిన భగత్ సింగ్ యువసేన యువమిత్రులు నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ చెప్పంటూ నేను ఆనాడు దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేయటంలో వీళ్ళ మహాత్మా గాంధీ గారు ఏదైతుందో శాంతియుతంగా అహింసయే మరి ఇవాళ పరమావధిగా ఒక రకంగా ఉద్యమం బాట ఎంచుకుంటే, వీళ్ళ హింస అనే కాకుండా వీళ్ళ బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని వీళ్ళు కేవలం శాంతియుతంగానే వారిని తలవంచడం సాధ్యం కాదు. అవసరం వస్తే వీరోచిత పోరాటం చేయవలసినటువంటి ఒక బాధ్యత మనపై ఉందనే ఒక భావన తలంపుతోని మరి భగత్ సింగ్ గారు, సుఖదేవ్ గారు ఆనాడు ఏదైతుందో ఇన్క్లాబ్ జిందాబాద్ అనే నినాదంతో విప్లవోద్యమాన్ని లేవనెత్తినటువంటి ఒక ఘనత వారి దక్కుతుందని చెప్పక తప్పదంటూ నేను. అటు అతి చిన్న వయసులో ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే ఇవాళ ఉరికొయ్యను ముద్దాడి ఈ దేశ స్వాతంత్రం కొరకు ప్రాణాలు అర్పించినటువంటి ఒక త్యాగమూర్తి భగత్ సింగ్ గారు యావత్ యువతకు ఆదర్శప్రాయుడని చెప్పని చెప్పక తప్పదు. మన దేశ స్వాతంత్రం మనకెంత మరి ఘనంగా భావిస్తామో ఆ స్వాతంత్ర ఫలాలను పొందటంలో మన భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా మరి అందరం కూడా ఏదైతుందో మరొక సామాజిక విప్లవం దిశగా పోరాటం చేయవలసినటువంటి ఒక ఆవశ్యకత మన ముందు ఉందని చెప్పక తప్పదని చెప్పట్టున్నా. ఆ సామాజిక విప్లవం పోరాట దిశలో భారత రాజ్యాంగ నిబంధనలను అమలు చేయబ చేయబడటానికి ఏ త్యాగానికైనా సిద్ధపడే విధంగా మరి భగత్ సింగ్ గారు ఏదైతుందో అతి పిన్న వయసులో అసలు జీవితం అంటేనే చవిచూడనటువంటి ఒక యుక్త వయసులో ఇలా బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని ఎదిరించడానికి ప్రాణాలు అర్పింప చేయడం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగ నిబంధనల అమలు కొరకు ఏదైతుందో ఇలా మనమందరం కూడా యువత ఒక విధమైనటువంటి ఒక భగత్ సింగ్ స్ఫూర్తితో ముందుకు పోవాలి. స్వాతంత్ర ఫలాలను సామాజిక న్యాయ దిశగా అందరికీ అందింప చేయడానికి కృషి చేయాలని చెప్పని నేను కోరుకుంటూ, మరి భగత్ సింగ్ వారి జీవిత ఆదర్శాన్ని తలపింపజేసే విధంగా Jagityal పట్టణానికి చెందిన భరత్ సింగే యువమిత్రులు నిజంగా కూడా నేను వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ చెప్పంటే నేను వారు ఈరోజు ఇక్కడ Jagityal పట్టణ నడికూడెల్లో విగ్రహాన్ని స్థాపింపజేసుకొని వారి జయంతి ఉత్సవ కార్యక్రమాలు ఇంత ఘనంగా నిరూపించేస్తున్నందుకు ఎవరు హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకొని జై హింద్. జై హింద్.